నిన్న చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గుజ్జు పరిశ్రమల నిర్వాహకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి మామిడికి మద్దతు ధర పన్నెండు రూపాయలు పలకడంతో ఇక రైతులకు కాస్త సమస్య తీరినట్టే అని చెప్పాలి. ఎందుకంటే గత కొద్ది రోజులుగా బెంగళూరా, పుల్లూరా, బేనిషాలో కూడా చిన్న రకం కాయలు ఐదు నుండి పది పన్నెండు లోపే పలికేవి. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయేవారు. ఇక జ్యూస్ ఫ్యాక్టరీలు కూడా ప్రారంభం కానుండడంతో మద్దతు ధర పన్నెండు రూపాయలు కావడంతో ఇక రైతులకు ఈ విషయం కాస్త ఊరటనిస్తుందనే చెప్పాలి. ఈరోజు దామలచెరువు పరిసరాల్లోని మామిడి మండీల్లో ధరలు ఇలా ఉన్నాయి. బేనిషా రంగు బరువు ఉండే కాయలు పదహారు రూపాయల నుండి ఇరవై ఇరవై రెండు రూపాయల వరకు పలుకుతున్నాయి. ఖాదర్ అయితే ఇరవై ఒకటి నుండి కలరు బరువు ఉండే కాయలు ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు కూడా పలుకుతున్నాయి. ఇక మల్లికా విషయానికి వస్తే ఇరవై రూపాయల నుండి ఇరవై ఆరు రూపాయల వరకు ఈ మామిడి రకం ధరలు పలుకుతున్నాయి. ఇక బెంగళూరా, పుల్లూరా వీటి విషయం ఇక మామిడికాయల మండీల్లో చెప్పనవసరం లేదు. మంచి రంగు బరువు ఉండే కాయలైతే పది నుండి పదహైదు రూపాయల వరకు కూడా పలుకుతున్నాయి. ఇవి పేపర్ ప్యాకింగ్ చేసి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు ఇక్కడ వ్యాపారులు.